నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఒక చిన్న రెసిపీ చూపిస్తానండి. Lunch box recipe. Chinese food అండి ఇది. కాకపోతే అజినోమోటో వేయకూడదు కాబట్టి ఇప్పుడు అది లేకుండానే చైనీస్ ఫుడ్ చేసుకుంటాం. బాండలు పొయ్యి మీద పెట్టుకొని ఒక స్పూను, అర స్పూను గీ వేసుకోవాలి. 1.5 స్పూను ఆయిల్ వేసుకోవాలి. అంతేనండి. ఇక 2 కాస్త జీలకర్ర వేసుకొని ఆయిల్ వేడైందా లేదా అని చూసుకొని తర్వాత 2 చిల్లీస్, గ్రీన్ చిల్లీస్, పచ్చిమిరపకాయలని కట్ చేసుకుని అందులో వేసుకోవాలి. అవి కాస్త వేగాక ఒక చిన్న క్యాప్సికమ్ ముక్క, ఒక్క క్యాప్సికంలో క్వార్టర్ భాగం అంటే నాలుగో వంతు ముక్కని సన్నగా కట్ చేసి పెట్టుకుని ఒక 3 కోడిగుడ్లు కొట్టి దాంట్లో వేసుకోవాలండి. ఒక్క బాక్స్కి 3 గుడ్లు ఎందుకు అనుకుంటారేమో, చిన్న గుడ్లు అండి అవి, అందుకని 3 గుడ్లు వేసాను. ఒక్క మనిషికి సరిపోద్ది లంచ్ బాక్స్కి. ఇప్పుడు అది అర స్పూను వెనిగర్ వేసుకుని కలుపుకుందాం. సిమ్లో పెట్టుకొని కలుపుకుందామండి, లేకపోతే గట్టిగా అయిపోద్ది ఎగ్. వెనిగర్ కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే కలర్ క్యాప్సికమ్స్, కలర్ఫుల్గా కావాలనుకుంటే రెడ్ క్యాప్సికమ్, ఎల్లో క్యాప్సికమ్ అన్నీ ఉంటాయి కదండి, అవి కూడా వేసుకోవచ్చు. ఇది ఫ్రైడ్ రైస్ అన్నాం కదండి, అందుకని ఫ్రైడ్ రైస్కి మీకు ఏమేం కావాలో, మీకేం ఇష్టమైనా అందులో వేసి కలుపుకోవచ్చు. అప్పుడు కాస్త ఆయిల్, ఘీ కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఓన్లీ క్యాప్సికమ్ ముక్కలు, చిల్లీస్ వేసాను, ఇంకేం లేదు. ఫైనల్గా అయితే కొరియాండర్ వేస్తాను. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఒక మనిషికి సరిపోయేటట్టుగా, అంటే పెద్దవాళ్ళకి లంచ్ బాక్స్కి అందులో వేసి కలిపేసుకుందాము. ఇది 2 నిమిషాల్లో అయిపోద్దండి లంచ్ బాక్స్కి. మనకి టైం లేనప్పుడు లంచ్ బాక్స్ పెట్టేదానికి చాలా సులభంగా ఉంటుంది కాబట్టి ఇది నేను చూపిస్తున్నాను. మీరు కూడాను ఎప్పుడైనా టైం లేనప్పుడు అర్జెంటుగా చేసేసుకోవాలనుకున్నప్పుడు, ఇది లంచ్ బాక్స్కే కాదండి, ఇంట్లోకి కూడాను ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు హోటల్కి పోయి మనం తినాల్సిన అవసరం కూడా లేదండి, ఇంట్లోనే చేసుకొని తినచ్చు. సూపర్ టేస్ట్తో ఉంటుంది. కాకపోతే దీంట్లో అజినోమోటో వాళ్ళు హోటల్లో వాళ్ళు వేస్తారు, అది ఆరోగ్యానికి హానికరం కాబట్టి అది వేయడం లేదు ఇప్పుడు మనం. ఇక్కడ అర స్పూను సాల్ట్ వేసాను. ఆ అన్నానికి తగ్గట్టుగా, రుచికి తగ్గట్టుగా అర స్పూన్ సాల్ట్ వేసేసి ఫైనల్గా అజినోమోటో ప్లేస్లో గరం మసాలా పౌడరు 2 చిటికలు వేసుకుందాం అంతే. 2 పించెస్ గరం మసాలా పౌడర్ వేసుకుంటామండి.
ఈ గరం మసాలా పౌడర్ కూడా వేసుకున్నాక బాగా కలిపేసుకొని ఈవెన్గా అంతా కలిసిపోయేటట్టుగా కలుపుకొని ఫైనల్గా మనం కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసి కలిపేసేసుకుంటే కలర్ఫుల్గా ఉండే చైనీస్ ఫుడ్ మనకు రెడీ అండి. ఇంట్లో నేను హోటల్కి పోవాల్సినంత పని లేదు, ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇది బాక్స్కే కాదండి, అప్పుడప్పుడు మనం ఇంట్లో కూడా చేసుకొని తినచ్చు. మీకు ఇది బాగా నచ్చుంటుంది అనుకుంటాను, ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి. అట్లాగే మీకు నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా చేసుకొని నాకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఈ రోజుకి ఇంతేనండి.